ఏలూరు ఎంపీగా గెలిచి జగన్కు గిఫ్ట్గా ఇస్తానన్నారు వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్. గత రెండేళ్లు గడప గడపకు ప్రభుత్వంలో భాగంగా తణుకులో ఇంటింటికి తిరిగానని చెప్పారు. ఏలూరుకు పరిశ్రమలు తెచ్చేందుకు కృషి చేస్తానంటున్న కారుమూరి సునీల్ కుమార్తో మా ప్రతినిధి రెహానా ఫేస్ టు ఫేస్.
ఏలూరు లోక్సభ వైసీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ బరిలో ఉన్నారు. ఈ పార్టీకే వైసీపీ ఈ మేరకు నిర్ణయించింది. మనతో పాటు సునీల్ కుమార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడితే ముందుగా కంగ్రాచులేషన్స్, మీకు అవకాశం ఇచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
Thank you very much. ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను తప్పకుండా పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేలాగా కష్టపడి నేను ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను.
యంగ్, ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన క్యాండిడేట్స్ లో యంగ్ ఏజ్, అదేవిధంగా పాలిటిక్స్ ఇంతవరకు మీ ఫాదర్ కారుమూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. సో ఆయన వారసత్వం మీకు ఎంత మేరకు పనిచేస్తుంది, ఎంత ఛాలెంజెస్ ఉంటాయి?
నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి నేను నాన్నగారు డైరెక్ట్ పాలిటిక్స్లో ఉన్నారు. నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి ఫాలో అవడం జరుగుతుంది. నేను బ్యాక్ ఎండ్లో ఆయనకి సపోర్ట్ చేయడం అని జరుగుతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నాకు ఇప్పుడు డెఫినెట్గా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
అబౌట్ ఇప్పుడు ఏలూరు, మీరు ఇంతవరకు తణుకు ఆరు ఒకటి రెండు నియోజకవర్గాలు చూసుంటారు. ఏలూరు లోక్సభ పరిధి మొత్తంలో ఉన్న అన్ని సెగ్మెంట్స్ లో మీకు రిలేషన్స్ ఏ రకంగా ఉన్నాయి, పార్టీ క్యాడర్ ఎంతవరకు మీకు సహకరిస్తుంది అనుకుంటారు?
ఏలూరు పార్లమెంట్ అసలు మాకు కానీ మా ఫ్యామిలీకి నాన్న కారుమూరి నాగేశ్వరరావు కానీ అసలు కొత్త కాదు. రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు మొత్తం జిల్లా మొత్తం తిరిగేవాళ్ళు. ముఖ్యంగా ఏలూరులోనే నివాసం ఉండేవాళ్ళం. మేము కూడా సమ్మర్ హాలిడేస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉండేవాళ్ళం. సో నాకు బాగా నేను నా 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 ఏంటంటే నాకు మొత్తం జిల్లా ఈ పార్లమెంటరీ పరిధి అంతా తిరగడం జరిగింది. పోలవరం నుంచి అటు జంగారెడ్డిగూడెము, మొత్తం తెలంగాణ బార్డర్ దాకా మొత్తం అంతా నేను కూడా ఆయనతో తిరగడం జరిగింది అనమాట. సో నాకు ది ఈ పార్లమెంట్ గురించి అవగాహన కూడా ఉంది. అలానే దెందులూరులో కూడా పోటీ చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. సో నేను దెందులూరు కాన్స్టిట్యున్సీ మొత్తం నేను కూడా తిరగడం జరిగింది. సో అలానే ఇక్కడ కారుమూరి నాగేశ్వర గారు అంటే చాలా తెలిసిన చాలా మంది ఉన్నారు. ప్లస్ నాకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటారు అందరూ. అందరితో నాకు మంచి పరిచయాలు కూడా ఉన్నాయి. బట్ పైన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు పైన భగవంతుడు ఉంటారంటారు. ఆ భగవంతుడే అది పంపించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కాబట్టి ఇంకా మనం వెంటనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఆల్ the best అండి.
Thank you very much. Thank you.
So ఇది సునీల్ కుమార్ యాదవ్ స్పష్టం చేస్తా ఉన్నారు. ఏలూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆయన కంటెస్ట్ చేయబోతా ఉన్నారు. రెండు లక్షల మెజారిటీతో గెలుపు ఖాయమంటున్నారు. తను గెలిచి ఏలూరు సెగ్మెంట్ ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తానని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో రెహానా, NTV.